నమస్కారం, CK9 న్యూస్కి స్వాగతం. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం యశ్వంతరావుపేట గ్రామంలో వెటర్నరీ అధికారులు తమను పట్టించుకోవడం లేదని మేకల కాపర్లు ఆరోపిస్తున్నారు. తమ జీవాలకు వ్యాధులు సంక్రమిస్తున్న పశు వైద్య అధికారులు స్పందించడం లేదని, వ్యాధితో జీవాలు మృతి చెందుతున్నాయని, అధికారులు ఫోన్ చేసినా స్పందించడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి తమ జీవాలకు సరైన వైద్యం అందించేందుకు కృషి చేయాలని వారు విజ్ఞప్తి చేశారు.
యశ్వంతరావుపేట గ్రామం మంగళపర్తిలో మాకు వెటర్నరీ డాక్టర్లు ఉన్నా ఇంతవరకు ఇక్కడికి రాలేరు. 4 నెలల నుంచి ఇక్కడ విజిట్ చేయలేదు. అసలు గోదలు, మేకలు ఈ పరిస్థితి ఎట్లుందో తెలియదు. ఇప్పుడు ఫోన్ చేస్తే, మార్నింగ్ నుంచి ఫోన్ చేస్తే మాకు ఇన్ని రోజుల నుంచి మీరు ఫోన్ చేయలేరు అంటున్నారు. సరే తీరా ఇక్కడికి వచ్చి మరి చెక్ చేయండి అని అంటే మేము మార్నింగ్ 7 నుంచి వచ్చి కూడా ఇప్పటికీ 11 అవుతుంది. ఇంకా ఊట్లా మాకు చిన్న రెస్పాన్స్ కూడా కాలేరు. మేడంని రమ్మంటే మేడం వస్తే మీరు మేడం చూస్తారా అని చెప్పి కాల్ చేస్తే కూడా కాల్ టకాటక్ కాల్ కట్ చేస్తుంది. మీరు ఎందుకు అంతగానం చేస్తున్నారు, ఆగుండి అని చెప్పేసి మా మీద ఉల్టా చేస్తుంది. ఇప్పటికీ మేము చెప్పేసి ప్రైవేట్లో పోయేసి మందులు తెచ్చుకున్నా, వేలకు వేలు పెట్టి పోసినా ఇప్పటికీ మా దాదాపు 10-11 మేకలు చనిపోయినాయి. ఇలా నష్టపరిహారం అయితే మాకు కలిగింది. ఇప్పటికీ ఊట్లా నర్సాపూర్ కానీ వెల్దుర్తి, తూప్రా మేము ఇంత దూరం వెళ్ళి కూడా తెచ్చుకుంటున్నాము. అయినా వాటితోటి నో యూస్. ప్రైవేట్లో మేము ఎంత ఎంత పెట్టినా, మనీ ఎంత పెట్టినా మాకు అస్సలు యూజే లేదు. అట్లీస్ట్ వీళ్ళు వచ్చి మాకు చెప్తారేమో ధైర్యంగా నా నుండి కొన్ని ప్రభుత్వమే ఏదో ఒకటి మాకు చేసి ఏమంటారు ఏదో ఒక దారిని అయితే చూపించాలి. ఎంతో కొంత ధైర్యం ఉంటుంది. మేము దీనిపైన బతికేటోళ్ళము. మాకు గోల్డ్రు మేకలు.